పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలకు అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. భక్తుల సౌకర్యార్థం, భద్రత కోసం వివిధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేశారు. ముఖ్యమైన ఏర్పాట్లు: విద్యుత్ దీపాలంకరణ. ఫెర్రీ రేవు నుండి ఆలయ ప్రాంగణం వరకు విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆలయ శిఖరాలను కూడా విద్యుత్ దీపాలతో అలంకరించారు. నడక మార్గం. ఇసుక తిన్నెల్లో నడవడానికి 5 వరుసల గోనె సంచులతో మార్గం ఏర్పాటు చేశారు. భద్రత పోలీసు శాఖ సీసీటీవీ, డ్రోన్లతో పర్యవేక్షణ చేస్తుంది. భక్తుల సమాచారం కోసం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో స్పీడ్ బోట్లు, 90 మంది గజ ఈతగాళ్లను నియమించారు. వైద్య సదుపాయాలు. వింజరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో 4 వైద్య శిబిరాలు, 4 అంబులెన్సులు సిద్ధం చేశారు. 48 మంది వైద్యాధికారులు, 240 మంది సిబ్బంది అందుబాటులో ఉంటారు. ఇతర సౌకర్యాలు. విద్యుత్ శాఖ నిరంతర పర్యవేక్షణ కోసం కౌంటర్ ఏర్పాటు చేశారు. విపత్తుల శాఖ ఆధ్వర్యంలో ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేశారు. భక్తుల కోసం కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. ప్రతి ఘాట్లో అవసరమైన బోట్స్తో పాటు గజ ఈతగాళ్లను ఏర్పాటు చేశారు. అన్ని ప్రాంతాల్లో వైద్య శిబిరాలు, ప్రతి చోట మహిళలకు ఇబ్బంది లేకుండా పారిశుద్ధ్యం, తాత్కాలిక మరుగుదొడ్లను ఏర్పాటు చేశారు. భక్తులు రద్దీగా ఉన్న ప్రతి ప్రదేశంలో మైక్ సిస్టమ్, బారికేడ్స్, సీసీ కెమెరాలు, స్నానాలు తరువాత డ్రెస్ చేంజింగ్ గదులను ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాట్ల ద్వారా భక్తులు ప్రశాంతంగా, సురక్షితంగా మహాశివరాత్రి ఉత్సవాల్లో పాల్గొనడానికి వీలు కలుగుతుంది. జిల్లా ఎస్పీ, జాయింట్ కలెక్టర్ ధాత్రి రెడ్డి, ఆర్డీఓ వెంకటరమణ పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీసులు ఫెర్రీ డాక్ వద్ద ఏర్పాటు చేసిన సీసీటీవీ మానిటరింగ్ సెంటర్ను పరిశీలించి పలు సూచనలు చేశారు. డ్రోన్ కెమెరా ద్వారా మానిటరింగ్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు. నదిలో అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించే స్పీడ్ బోట్ల పనితీరును ఆయన పరిశీలించారు. నదిపై ఉన్న మార్గం, ఇసుక దిబ్బలలోని మార్గం, క్యూలైన్లు, ఆలయ ప్రాంగణంలోని క్యూలైన్లు పరిశీలించారు. ఫెర్రీ డాక్లో సమావేశం నిర్వహించి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. స్నానపు రేవులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ సూర్యచంద్రారావు, పోలవరం డీఎస్పీ ఎం వెంకటేశ్వరరావు, సిఐ బాల సురేష్ బాబు, ఎస్ఐ పవన్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు. పట్టిసీమ క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం, తొక్కిసలాటలు జరగకుండా ఏర్పాట్లు చేయాలని ఏలూరు జిల్లా కలెక్టర్ కె. వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు.
Sub control.
లేదు, ఆయన రాజుగా.
అయ్యో, ఇదేమిట్రా మధ్యాహ్నం కూడా.